కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు నడక శ్రీ మల్ల్లిపురం జగదీష్ గారి కథానిక వింటారు.
నడక. మంగులు అదే పనిగా అటే చూస్తున్నాడు. అక్కడ ఇల్లుంది, స్లాబ్డ్ ఇల్లు. నిజానికి అతడు చూస్తున్నది ఇల్లు కాదు. ఇల్లు మించి, టాటా స్కై యాంటినా మించి కనబడుతున్న కొండవైపు చూస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే చూస్తున్నది కొండ కూడా కాదు, కొండ మీద అడవిని. ఆ రోజు ఇలాగే అటువైపే చూస్తున్నప్పుడు తనేం కోరుకున్నాడు? ఇల్లు మాత్రమే కాదు, అంతకు మించినదేదో ఉంది. మరి ఇప్పుడు అదే పనిగా చూస్తున్నాడు మంగులు. ఎందుకో కదలబుద్దవడం లేదు. అతని ఆలోచనలు వెనక్కి వెనక్కి పరిగెడుతున్నాయి. ముందు ముందు కలలు కన్నా వెనకటి రోజులు గుర్తొస్తున్నాయి. అక్కడ పోడు చేసుకునేవాడు. అప్పుడతడు యువకుడు. సొంత ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన వయసు. పెళ్లి చేసుకుంటే వేరు కాపురం పెట్టే అవసరమున్న వయసు. ఇల్లాలు వస్తే తండ్రి నుంచి వేరు కావాల్సిన వయసు. ఇల్లు కట్టుకుంటానంటే ఊర్లో స్థలానికి కొదవలేదు. ఉన్న ఇల్లు ఎదుటనే పశువుల సాలను మార్చి కట్టుకోమన్నాడు ముసలోడు. ఒకే ఇంట్లో ఉండిపోతానంటే నవ్వాడు, కుదరదన్నట్టు. ఇల్లు కట్టుకోవడమంటే ఎదగడమని అర్థం. కొత్త కాపురం పెడుతున్నాడంటే వారసుల బాధ్యత తీసుకోబోతున్నాడని అర్థం. ముసలోడి నవ్వులో అర్థం అంతకన్నా ముఖ్యమైనదేమంటే, ఇల్లు కట్టడం ఒక లెక్కే కాదు, ఎవరి ఇల్లు వారే కట్టుకోవచ్చు. ఎందుకు బద్దకిస్తున్నావనే అర్థంలో నవ్వాడు. ఇల్లు నాలుగు గోడల నిర్మాణం మాత్రమే కాదు, నలుగురు మనుషుల సమూహం కూడా. అంతకు మించి సగటు మనిషి నిద్రపోవడానికి అవసరమైన ఒక నీడ, అంతే. ఇల్లు ఒక ప్రాథమిక అవసరం. అది పెళ్ళైతేనే. కాకపోతే ఎంతమందైనా ఒకే గడపలో పడుకోవాల్సిందే. పెళ్లి జరిగితేనే వేరు ఇల్లు అవసరం పడుతుంది. 10 మూరల వెడల్పు, 12 మూరల పొడవు గల జాగా ఉంటే చాలు, ఇల్లు తయారైపోతుంది. నాన్న ఇల్లు కట్టుకోమని అనుమతి ఇచ్చాడంటే తనకు పెళ్లి చేయబోతున్నాడని అర్థం. లేదా రెక్కపట్టే వయసొచ్చిందని గుర్తు చేయడం, లేదా రెక్కపట్టొచ్చని తనకు అనుమతి ఇచ్చాడని అర్థం. అడవి తోడుగా ఇల్లు కట్టుకోవడం పెద్ద పనేం కాదు. ఇల్లు కట్టుకోవడానికి అవసరమైన సమగ్ర సామాగ్రి అడవి తల్లి ఇచ్చేస్తుంది. కర్ర, మట్టి, దబ్బగడ్డి, అడ్డనార సమస్తం అడవి నుంచి తెచ్చుకోవచ్చు. 2 వరుసల కొయ్యగోడలు, 8 దూలాల రాటపట్టీలు, మిగతావి వెదురు బద్దలు, ఆపై దబ్బగడ్డి. ఇవి ఉంటే చాలు, ఇల్లు తయారైపోతుంది. నీడ ఏర్పడుతుంది, నిద్రపోవచ్చు, పిల్లాడవచ్చు, ఒక భరోసానివ్వచ్చు, భరోసా పొందవచ్చు.
ఆ రోజు తండ్రి నుంచి ఆ అనుమతి దొరికిన వెంటనే అడవిలోకి అడుగుపెట్టాడు మంగులు. వారం రోజుల్లో ఇల్లుకు సరిపడా సామాగ్రి సమకూర్చుకోగలిగాడు ఒక్కడే. నిలువురాటలు, అడ్డురాటలు, వెదురుబద్దలు, కొయ్య, కంప, మట్టి, దబ్బగడ్డి అన్నీ సమకూర్చుకున్నాడు ఒక్కడే. ఇల్లు 2 అడ్డుగోడలు, 4 దూలాల రాటపట్టీలు, మిగతాది మంచి మట్టి, 10 పోగులు గడ్డి. ఇవి చాలు ఆ ఇంట దీపం వెలగడానికి. ఆ తర్వాత అది ఎలా తన చేయి జారిపోయిందో గుర్తుకు రావడం లేదు మంగులికి. కానీ చేజారిపోవడానికి ముందు ఊర్లో అడుగుపెట్టిన సొండిరాములు మాత్రం గుర్తొచ్చాడు. వీధి మధ్యలో నులక మంచం పరిచి వస్తువులన్నీ అమ్మకానికి పెట్టేవాడు. కొండపంట ఏదైనా తీసుకునేవాడు. అద్దం, దువ్వెన, బొట్టు, తిలకం, ఉప్పు, ఉల్లికాయ, సబ్బు, పౌడరు, పప్పు, బెల్లం ఏది కావాలన్నా మారకానికి ఇచ్చేవాడు. 5 తట్టల చింతపండుకి ఒక పొవ్వాకాడ, 6 కావిళ్ల కర్రలకి అడ్డడు ఉప్పు, 12 పనసకాయలకి ఒక తిలకం బొట్టు ఇచ్చి ఆదుకునేవాడు. పొవ్వాకు ఇక్కడ పండనిది, ఉల్లికాయ ఇక్కడ దొరకనిది, ఉప్పు ఎప్పుడో గాని చూడనిది. ఇవన్నీ నులక మంచం మీద పరిచి అందుబాటులోకి తెచ్చాడు సొంటిరాములు. ఇవి మళ్ళా ఇస్తాను అని తట్టడు ఇప్ప మొగ్గలు చూపిస్తే పొవ్వాకు కాడలు 2 ఇచ్చేవాడు సొంటిరాములు. అతడు ఊర్లో సారా అమ్మేవాడు. కొత్త సారా, వండిన సారా. అప్పటిదాకా చెట్టుతల్లి జీలుగు ఇచ్చిన కళ్ళు మాత్రమే తెలిసిన ఊరి వాళ్ళకి అతడు తెచ్చిన వంటసారా ఎక్కువ మత్తిచ్చింది. దానికోసం ఇప్పమొగ్గలు ఎన్నైనా తీసుకునేవాడు. దోసిలిచ్చి తీసుకునేవాడు. గంపలతో ఇచ్చినా తీసుకునేవాడు. వాటితో సారా తయారు చేసి మళ్ళీ ఊర్లోనే అమ్మేవాడు. ఉదయం సైకిల్ మీద మూటలతో వచ్చి నులక మంచం మీద సామాన్లన్నీ పరిచి వ్యాపారం చేయడం, పొద్దుపోయేసరికి మూటల్ని మోసుకొని వెళ్ళిపోవడం చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు అవసరం లేని వాటిని గడపలోనే ఉంచుకుంటాను అంటే సరే అని అనడం గుర్తుంది మంగులకి. ప్రతిరోజు అతడలా వస్తూ మంచం తీసుకోవడం, ఆ మంచం మీద సామాన్లు పరిచి గడపలోనే దుకాణం చేసుకోవడం నాన్నకి గొప్పగా ఉండేది. ఎందుకంటే ఊరి వాళ్ళందరూ కొత్త వస్తువుల కోసం తన ఇంటి గడప తొక్కడం, వాటి గురించి మాట్లాడడం ఎంతో సంతోషంగా ఉండేది నాన్నకి. సొండి నాన్నకి నేస్తం అనేవాడు. ఊర్లో వాళ్ళందరికీ నాన్నను సొండి నేస్తం, సొండి నేస్తం అనడం గౌరవంగా భావించేవాడు.
ప్రతిరోజు వ్యాపారం ముగించి మూటలన్నీ గడపలోనే సర్ది, నేస్తము వస్తానైతే అని అనడం, అతను సైకిల్ ఎక్కేదాకా వెంట నడవడం నాన్నకి అలవాటైంది. అతడు సైకిల్ ఎక్కడానికి ముందు పెరట్లో పండిన ఆనపకాయలు అందించాడు ఒకరోజు. అది మొదలు అతడు, నేస్తం మనము నేస్తులం అన్నాడు. ఇద్దరూ నేస్తులయ్యారు. నేస్తరికం మొదలైంది. నాన్న పండించిన ప్రతి పంటని తొలిసారి తెంపి ఇంటికి తెచ్చిన దాంట్లో ముందుగా నేస్తానికే ఇచ్చేవాడు. ఆ తర్వాత రోజుల్లో ఆ ఇల్లు సొండి సొంతం చేసుకోవడం గుర్తుంది. అప్పటికి మంగులు దుక్కి దున్నగల వయసు. నేస్తరికమంటే ఇవ్వడం, పుచ్చుకోవడం. నాన్నేమో కందికాయలు, పనసకాయలు, చీపుళ్ళు, కూరగాయలు ఇచ్చి సొండిరాముల నుండి అప్పు పుచ్చుకునేవాడు. అప్పు గొప్ప ఆ రోజుల్లో. పట్నం నుండి సొండి నేస్తరికం పొందడం ఇంకా గొప్ప. అందుకే నాన్న రుణగ్రస్తగా మారడానికి ఎంతోసేపు పట్టలేదు. కొడుకు మంగులు పెళ్లికి వరిబువ్వ బోజీ పెట్టాలని 10 రూపాయలు తీసుకున్నాడు. దానికి వడ్డీగా కొండ మీద పండినవన్నీ రాములు గడపకి మోశాడు. 10 పంటల చింతపండు అతడికి సమర్పించేశాడు. ఆ రోజు ఇంకా ఎంత అప్పుంది అని అడిగితే, ఇంతదాకా నువ్వు తీర్చింది వడ్డీయే నేస్తం, అసలు ఇంకా తీరనే లేదు కదా, నీకు అబద్ధమాడతానా నేస్తం అని సమాధానమిచ్చాడు సొండిరాములు. నాన్న గుండెల్లో కొండ పేలింది. జీవితంలో అంత పెద్ద బాకీ పడ్డం, దాన్ని ఎలా తీర్చాలో తెలియకపోవడం, నేస్తానికి సమాధానం చెప్పలేకపోవడం అతడిని అయోమయానికి గురిచేసింది. ఇచ్చిన మాట, తీసుకున్న అప్పు రెండూ అతన్ని భయపెట్టాయి. సామాన్లు ఉంచుకుంటాను అన్న గడప సొండిరాములు సొంతమైంది. ఊర్లో చాలామంది అతడిలాగే అప్పు పడితే తీర్చలేక కొంతమంది అతన్ని తప్పించుకు తిరిగేవాళ్ళు. మరికొందరు ఎంతైనా తీరుస్తామన్నట్టు కావిళ్ళు కావిళ్ళు పంటల్ని మోసుకెళ్లేవాళ్ళు. ఇంకొందరైతే ఊరొదిలి పారిపోయారు. నాన్న నేస్తరికానికి ఎదురుపడలేక అడవిలోకి పారిపోయాడు. అడవిలోనే గెడ్డ పక్కన కొండ దిగువన కొంత చదును చేసి అక్కడే ఒక పాక కట్టుకున్నాడు. ఆ రోజు ఊరొదిలి పారిపోతే అడవి ఆదుకుంది. ఎక్కడుంటానన్నా ఆదుకుంటుంది అడవి. తనలో దాచుకొని అంతదాకా నిలిపింది అడవే. అదే సమయంలో కొండకి అవతల అక్షరాలు నేర్పే గురువులు అడుగుపెట్టారు అడవిలో. నేర్పాల్సింది అక్షరాలు మాత్రమే కాదని గ్రహించారు. గోడలన్నీ తిరిగి రహస్య సమావేశాలయ్యారు. ప్రతి చోట సంఘాలు ఏర్పరిచారు. సొండిరాముల్లాంటి వాళ్ళు ఊర్లకి ఊర్లు రుణాలిచ్చి శ్రమని దోచుకొని మహా సంపాదనా పరులయ్యారు. ఆ దోపిడిని ఎదిరించే ప్రశ్నలయ్యారు గురువులు. అందుకోసం ఊర్లు పోలీస్ చెక్పోస్టులయ్యాయి, కొండలు నిర్బంధాలయ్యాయి, అరెస్టులయ్యాయి, ఆందోళనలయ్యాయి.
ఆర్తనాదాలయ్యాయి, చెమట చుక్కలయ్యాయి, రక్తపు బొట్లయ్యాయి. ఇంత భీభత్సంలోనూ కొండ నిబ్బరంగా నిలబడి ఉంది, అన్నీ తలుచుకుంటున్న మంగులులా. కొండ తనలో ఉందో కొండలో తానున్నాడో గాని మంగులు మాత్రం నిశ్శబ్దంగా నిబ్బరంగా నిలబడ్డాడు, కొండలా మౌనంగా. ఎవరో చుట్టాలొచ్చినట్టున్నారు. చేతిలో హార్లిక్స్ సీసా, కవర్లో ఏవో పళ్ళు. చూడ్డానికొచ్చారు. మంగులు పక్కనే కూర్చున్నారు. సోఫా మెత్తగా ఉంది. గది చల్లగా ఉంది. ఎండ తగిలి చాలా రోజులైంది. ఎల్ఈడి లైట్లో గది వస్తువుల్ని మరింత మెరుపులతో చూపిస్తుంది. బాగున్నావు అడుగుతున్నారెవరో అందరిలాగే. వాళ్ళు చుట్టాలనే చెప్తున్నాడు కొడుకు. అప్పుడే మనవడు బైక్ దిగి లోపలికొచ్చాడు. సగం జుట్టు కత్తిరించి మిగతాది వదిలేసినట్టు వాడి తల క్రాపింగ్ నిర్లక్ష్యంగా ఉంది. ఇంటికొచ్చిన వాళ్ళని పలకరించాలని కూడా తెలియదు వాడికి. వచ్చిన వాళ్లే నవ్వి ఊరుకున్నారు. బాబు ఏం చేస్తున్నాడు అని తమని తాము పలుకరించుకుంటున్నట్టు అడుగుతున్నారు. గదిలో చాలామంది కూర్చునున్నారు. కానీ తన మంచం ఒంటరిగా ఉన్నట్టే ఉంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతున్నది ఏమిటో అర్థం కావడం లేదు మంగులకి. కొడుకు సూరిబాబు ఇస్త్రీ చేసిన తెల్ల బట్టల్లో గదిలోకి వచ్చాడు. అతను వచ్చి రాగానే కూర్చున్న వాళ్ళు లేచి నిలబడ్డారు. వాళ్లలో కొంతమంది నమస్కరించారు కూడా. పూలగుత్తి చేతిలో పెట్టుకుని ఫోటోలు తీసుకున్నారు. అప్పుడు తెలిసింది వాళ్ళు వచ్చింది తన కోసం కాదని, చుట్టాలు కాదని. పక్క గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. గ్రామసభ జరగాలి, అందులో తీర్మానం చేయాలి, అది ఆమోదం పొందాలి. ఇదంతా మీరు అనుకున్నంత సులభం కాదండి అంటున్నాడు సూరిబాబు. ఈ గండం నుంచి మీరే ఎలాగైనా గట్టెక్కించాలి బతిమాలుతున్నారు వచ్చిన వాళ్ళు చేతులు నులుముకుంటూ. సంఘాలు బలంగా ఉన్నాయండి. ఎన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా జనానికి అర్థమైపోతుందండి. మునుపటి జనం కాదండి, ముదిరిపోయారు అంటున్నాడు సూరిబాబు. ఒక పక్క పార్టీ, మరో పక్క జనం, మధ్యలో మీరు. ఎవరిని కాదనగలం? వచ్చిన వాళ్ళు కార్లల్లో వచ్చారు. ఇంటి ముందు తెల్ల కార్ల వరుస, వీధిలో సిమెంట్ రోడ్డు, దానికి ఆనుకొని తాముంటున్న ఇల్లు, 3 అంతస్తులు. బయటికి వెళ్ళి చూస్తే గాని తెలియదు మీద 2 గదులున్నాయని. మెట్లు ఎక్కలేక ఆ మూలనే తన మంచం ఉండటంతో పైన ఎలా ఉంటాయో గుర్తు రావడం లేదు మంగులకి. కిటికీ నుంచి బయటకు చూస్తూ ఎదర కారు షెడ్డు, అందులో ఖరీదైన కారు పార్క్ చేయబడి ఉంది. ఆ రోజు వదిలి వెళ్ళిన ఇల్లు, సొండిరాములు బాకీ కోసం వదిలి వెళ్ళిన ఇల్లు, ఇప్పుడది కారు పార్కింగ్ షెడ్. ఇల్లు ఆ రోజు, ఇల్లు ఈరోజు, అప్పుడు ఇప్పుడు ఎన్ని మార్పులో. ఇంటి పైకప్పులన్నీ ఎలా ఉండేవి, ఎలా ఉన్నాయి? ఇంటి గోడలు ఎలాగుండేవి, ఇప్పుడు ఎలాగున్నాయి? వీధులన్నీ ఎలాగుండేవో ఇప్పుడు ఎలాగున్నాయి? మనుషులు అప్పుడు ఎలాగుండేవారు, ఇప్పుడు ఎలాగున్నారు?
దారి నడకదారి బండిగోర్జి అయింది. బండిగోర్జి మట్టి రోడ్డయింది. మట్టి రోడ్డు తారు రోడ్డయింది. దీపం కిరసనూనె బుడ్డి అర్కిల్లాంతరుగాను, అర్కిల్లాంతరు పెట్రోమాక్స్గాను, పెట్రోమాక్స్ కరెంటు బల్బులుగాను, ఇప్పుడు కూడా అది ఎల్ఈడిగాను మారిపోయింది. కళ్ళు మూసి తెరిచేంతలో మారిపోయింది. ఎంత తేడా! ఇంటికొచ్చిన చుట్టాల్ని ఎలా పలకరించాలో కూడా తెలియని తరం. నేస్తరికాలు నెరిపి ఇచ్చిన మాట కోసం, ఎదుటి మనిషి కోసం తన శ్రమనే కాదు ఇల్లునే దారపోసిన ఆనాటి రోజులు మంగులి కళ్ల ముందు కదలాడాయి. ఎక్కడ ప్రారంభమైందో తెలీదు, ఎప్పుడు ఆరంభమైందో తెలీదు. తనను తాను కోల్పోవడం, తనలోంచి తాను మాత్రం విడిపోవడం ఎన్నాళ్లుగానో మొదలవుతూనే వస్తోంది. అందుకే ఎవరినైనా గుర్తుపట్టలేకపోతున్నాడు తను. ఎవరితోనూ మాట్లాడలేకపోతున్నాడు. గురువులు ప్రాణాలర్పించిన తర్వాత రక్తపాతం ముగిసి పునరావాసాలు మొదలైందనడానికి ముందు ఊర్లో ఎలిమెంటరీ బడి హాస్టల్ వచ్చింది. దానితో పాటు అక్కడ పనిచేయడానికి ఉద్యోగులు వచ్చారు. రోడ్డు వచ్చింది. రోడ్డుతో పాటు బస్సు వచ్చింది. ఆ తర్వాత కొత్త కొత్త వాహనాలు ఎన్నో వచ్చాయి. ఊర్లో చదువుకున్నోళ్ళు ఎక్కువయ్యారు, ఉద్యోగస్తులైనారు కూడా. అదే సమయాన తనలాంటి వాళ్ళు ఎక్కువయ్యారు. భూములున్న వాళ్ళు చదువుకున్నారు, లేని వాళ్ళు వలసదారి పట్టారు. ఊర్లోకి 4-5 బడ్డీలొచ్చాయి. వాటిల్లో ఏదైనా దొరుకుతుందనే భరోసా ఇచ్చారు. కుర్రకారు మాట వినడం మానేశారు. పనులు లేక, ఉన్నా చేయలేక జీను ప్యాంట్ల్లోనూ మత్తు మందుల్లోనూ గడపడం మొదలైంది. మనసు కాకావికలమైపోయింది మంగులికి. ఇంటి బయట నుంచి చూస్తే తను చూడాలనుకున్నది కనబడ్డం లేదు. ఇంటి పక్కనే ఎత్తైన మరో భవనం అడ్డుతోంది. వీధి మలుపు దాటి ఊరు చివరికి చేరాడు. పొలాలు దాటి వెళ్ళడానికి చుట్టూ కంచె వేసి ఉన్నారు. అందులో ఎర్రచందనం, పామాయిలు మొక్కలు పెరుగుతున్నాయి. మరి భూమి లేని వాళ్ళ సంగతి? గెడ్డవైపు నడవాలనుకున్నాడు. దారి కనుక్కోలేపాడు. ఎటువైపు చూసినా ఫెన్సింగ్. ఎవరి పొలంలో వాళ్ళు గోడలు కట్టుకుంటున్నట్టు. అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? ఎవరో ఎవరినో అడుగుతున్నారు. అప్పుడు ఏవీ లేకున్నా సుఖంగా బతకగలిగాం. ఇప్పుడు అన్నీ ఉన్నా నిద్రే పట్టడం లేదు. గెడ్డ దాటి లోపలికి తన పాక వైపు నడవాలనుకున్నాడు. సాధ్యం కాలేదు. అక్కడ కంచె ఏర్పాటు చేయబడి ఉంది. అయితే అది ఎర్రచందనానిదో పామాయిల్దో కాదు. అక్కడ ఒక గేటు ఏర్పాటు చేసి ఉంది. దాని ముందు ఒక వాచ్మెన్ నిలబడి ఉన్నాడు. తనను వారిస్తున్నాడు, ఇటువైపు రావద్దని. ఏమి? మంగులు అడిగాడు. ఇది మైనింగ్ ప్లేస్. నిన్ననే గ్రామసభ పూర్తయి అనుమతులొచ్చాయి. ఇటువైపు ఎవరు రాకూడదు అని ఇంకేదో చెప్తున్నాడు. అవేవీ అర్థం కాలేదు మంగులకి. అర్థమయ్యిందల్లా ఆ కొండ తనకు కాకుండా పోయిందని.
అంతే. ఆ రోజు ఏవీ లేకపోయినా కొండ తన చెంత ఉండేది. ఈరోజు అన్నీ ఉన్నా తన కొండ తనకు కాకుండా పోయింది. ముందుకు వెళ్ళలేక వెనక్కి తిరిగాడు మంగులు. కొండ తన చెంత నుండే రోజుల వైపు, ఆ దారుల వైపు. ఇన్నాళ్ళు తను నడిచింది ఎటువైపు? నిజానికి నడిచింది తానేనా, ఇంకెవరైనా? ఆ నడక తనదేనా? మరి నడిచిందెవరు? ఎటువైపు? ఈ నడకలు ఎవరికి ఉపయోగపడ్డాయి? ఆగిన మంగులు పాదాలు అక్కడే అడిగాయి అతన్ని.
ఇంతవరకు మీరు ఉదయ సమీరాల కార్యక్రమంలో భాగంగా నడక శ్రీ మల్లిపురం జగదీష్ గారి కథానిక.